పొత్రాయి దయ్యం ఆరంభం. విచిత్రపురి అనే ఊళ్ళో జయమ్మ, వీరస్వామి అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. భార్యాభర్తలిద్దరూ పిల్లల కోసమని చాలా కష్టపడేవారు. వీరస్వామి ప్రతిరోజూ ఉదయం ఆరు గంటలకు పొలానికి వెళ్ళిపోయేవాడు. జయమ్మ తెల్లవారుజామునే లేచి స్నానం చేసి వంటచేసి వీరస్వామికి ఉదయం ఇంట్లో అల్పాహారం పెట్టి మధ్యాహ్నానికి భోజనం కట్టి ఇచ్చేది. జయమ్మది వంటల్లో అందివేసిన చెయ్యి. ఆమె చేత్తో ఏది వండినా ఇంటిల్లపాది లొట్టలేసుకుంటూ తినేవారు. చుట్టాలెవరు ఇంటికి వచ్చినా జయమ్మ చేతివంట తినకుండా వెళ్లేవారు కాదు. భర్త పొలానికి వెళ్ళాక పిల్లల్ని నిద్రలేపి తయారుచేసి కడుపునిండా తినిపించి బడికి పంపేది. పిల్లలు బడికి వెళ్ళాక వాళ్లకోసం రకరకాల చిరుతిళ్లు చేసి డబ్బాల్లో నింపి పెట్టేది. జయమ్మ వంట చెయ్యడం ఒక బాధ్యతలా కాకుండా చాలా ఇష్టంగా చేసేది. ఈ పనంతా అయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలయ్యేది. అప్పటికే బాగా అలిసిపోయే జయమ్మ మధ్యాహ్నం కాసేపు నడుము వాల్చి కునుకు తీసుకొని లేచి మళ్ళీ ఇంటి పనుల్లో పడిపోయేది. ఇదిలా ఉండగా ఓ రోజు వీరస్వామి ఇంట్లో బావి తవ్వించాలని అనుకున్నాడు. అదే విషయం జయమ్మతో చెప్పాడు. వీరస్వామి, జయమ్మ, మన కుటుంబం పెరిగింది, నీళ్ల అవసరాలు పెరిగాయి. జయమ్మ, అవునండి, రోజు ఏటి నుండి నీళ్లు తెచ్చుకోవడం కష్టంగా ఉంది. వీరస్వామి, ఇంట్లోనే బావి తవ్వించుకుందామా? జయమ్మ, అబ్బా, నా మనసులో మాట చెప్తారు, వెంటనే తవ్వించండి. అలాగే పనిలో పనిగా నాకు పెరట్లో ఒక పెద్ద పొత్రాయి చేయించండి. ఇప్పుడున్న పొత్రాయి మరీ చిన్నదిగా ఉంది. వీరస్వామి, అలాగే రేపే పనివాళ్లను రమ్మంటాను. జయమ్మ కళ్ళు సంతోషంతో మెరిశాయి. తరువాత రోజు పనివాళ్లు పలుగు పారెలతో వచ్చి పెరట్లో బావి తవ్వడం ప్రారంభించారు. మరోవైపు జయమ్మ సూచనల ప్రకారం పొత్రాయి తయారు చేయసాగారు. వీరస్వామి బావి తవ్వించాలనుకున్న చోట భూమి అంతర్భాగంలో మంత్రశక్తితో ఓ దయ్యాన్ని బంధించబడిన సీసా ఉంది. ఆ దయ్యం కొన్ని వందల సంవత్సరాలుగా ఆ సీసాలో బందీ అయి అందులోనే నిద్రపోతూ ఉంది. ఈ విషయం వీరస్వామికిగాని జయమ్మకుగాని తెలియదు. పనివాళ్లు బావికోసం తవ్వుతూ గంపల్లో మట్టి ఎత్తి బయటపోయసాగారు. అలా ఆ మట్టితోపాటు దయ్యమున్న సీసా కూడా మట్టికుప్పలో వచ్చిపడింది. పొత్రాయి తయారు చేస్తున్న పనివాళ్లు పొత్రాయి చెక్కుతుండగా ఓ రాయి ఎగిరి సీసామీద పడి సీసా విరిగింది. అప్పటివరకు అందులో నిద్రపోతున్న దయ్యం సీసా విరిగిన శబ్దంతోపాటు చుట్టూ వస్తున్న పలుగు పారల శబ్దానికి నిద్రభంగమై ఉలిక్కిపడుతూ నిద్రలేచింది. కొన్ని వందల సంవత్సరాలుగా సీసాలో నిద్రపోతున్న ఆ దయ్యానికి నిద్రభంగమయ్యింది. ఎవర్రా నా నిద్రభంగం చేసింది?
అని హుంకరిస్తూ లేచింది దయ్యం. పలుగు పారలతో ఉన్న మగవాళ్లను వాళ్లు చేస్తున్న శబ్దాలకు చిరాగ్గా అనిపిస్తుంటే వాళ్ల పని పట్టటానికి వాళ్లవైపు వేళ్లబోయేదల్లా తన ముక్కుకి వస్తున్న కమ్మని వంటల గుబాలింపులకి జయమ్మ వంటింటివైపు చూసింది. జయమ్మ ఆ రోజు తమకోసమే కాకుండా తమ ఇంట్లో పనిచేయడానికి వచ్చిన పనివాళ్లకు కూడా భోజనం పెడదామని చాలా ఎక్కువ వంటలు చేసింది. ఇంట్లో పని జరుగుతుండటంతో జయమ్మ, వీరస్వామి ఇద్దరూ పెరట్లోనే ఉన్నారు. పిల్లలు బడికి వెళ్లారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ముక్కుకి సోకిన కమ్మని వాసనలకు ఆ దయ్యం పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వంటింటివైపు వెళ్ళింది. వంటింట్లో ఆ దయ్యం పెద్ద కంచంలో ఆ రోజు జయమ్మ ఇంట్లో వండిన వంటలన్నీ గుమ్మరించుకుని సుష్టుగా తిని త్రేంచింది. దయ్యం భుక్తాయాసంతో ఉబ్బిన పొట్టపై రాసుకుంటూ, అబ్బా, ఎంతకాలానికి ఇంత రుచికరమైన భోజనం తిన్నాను అని వంటింట్లోంచి జయమ్మ వైపు చూస్తూ, బహుదొడ్డ ఇల్లాలు, ఈమెను, ఈమె చేతి భోజనాన్ని, ఈ ఇంటిని వదిలి వెళ్ళేదే లేదు, ఇకపై ఇక్కడే మన తిష్ట అని అంటూ, మంచి భోజనమైతే దొరికింది, మరి పడక ఎక్కడబ్బా అని అంటూ ఇల్లంతా కలియచూసింది. చివరికి కట్టెల గదిని తన పడక గదిగా ఎన్నుకొని, ఇక్కడైతే నాకు నిద్రభంగం కలగకుండా హాయిగా పడుకోవచ్చు అని అనుకుంటూ కట్టెల గదిలోకి వెళ్ళి హాయిగా పడుకుంది. జయమ్మ వీరస్వాముల ఇంట్లోకి ఆరోజే గృహప్రవేశం చేసిన తిండిపోతు దయ్యం. వీరస్వామి పనివాళ్లకు మధ్యాహ్నం భోజనం పెడతానని చెప్పడంతో ఎవరూ సద్ది తెచ్చుకోలేదు. తీరా భోజనం సమయానికి పాత్రలన్నీ ఖాళీగా కనిపించాయి. ఈ విషయం పనివాళ్లకు తెలిస్తే ఊళ్ళో తమ పరువు పోతుందని అప్పటికప్పుడు జయమ్మ మళ్లీ వంట చేసింది. జయమ్మది వంటల్లో అందెవేసిన చెయ్యి కావడంతో గబగబా వంట చెయ్యగలిగింది. అయితే వంట చేస్తున్నంతసేపు జయమ్మ వండిన వంటలు మాయమవ్వడం గురించే ఆలోచించసాగింది. మర్నాడు జయమ్మ రోజులాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు పడుకుంది. తిరిగి రెండు గంటలకు లేచింది. బట్టలు ఉతుకులామని పెరట్లోకి వెళ్లి చూస్తే బట్టలన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసి ఉన్నాయి. పెరట్లో బావిదగ్గర అంట్లు తోముదామని చూస్తే అంట్లన్నీ తోమి వాటి స్థానంలో అవి బోర్లించి తళతళలాడుతూ కనిపించాయి. పెరడంతా శుభ్రంగా ఊడ్చి కడిగి ముగ్గులు పెట్టి ఉంది. మొక్కలకు నీళ్లు పెట్టి ఉంది. ఇంటి పైకప్పు వైపు చూసింది. బూజులన్నీ దులిపేసి ఉంది. కింద నేలవైపు చూసింది. శుభ్రంగా తుడిచి ఉంది. బండల్లో తన ముఖం కనిపించసాగింది. తలుపులు, కిటికీలు కూడా శుభ్రం చేసి ఉన్నాయి. ఈ పనులన్నీ నేనెప్పుడు చేశాను చెప్పుమా అని చూపుడు వేలు బుగ్గన పెట్టుకుని అన్నది జయమ్మ.